ఆహా! కేక లేత సరుకు నాయనా, కొత్త సరుకు. నీ అవ్వ కొడితే కుంభస్థలాన్నే కొట్టాల మరి. ఏకా! దయచేసి అవుట్ హౌస్ ఎవరు కూడా లోపలికి రావద్దండి. వాతావరణం చాలా చల్లగా ఉంది, అందరు కూర్చోవాల. ఆహా, చాలా చల్లగా అందరూ కూర్చొని చూడవలసిందిగా కోరుచున్నాము. ఆహా, అన్న భీమన్న గారు నెక్స్ట్ జతని అడ్వాన్స్ పెట్టాల్సిందిగా కోరుచున్నాం. అరే, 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 అరే. ఏకా, అరే, అరే. ఆహా, ఆహా, ఏకా. ఏయ్, ఆహా, ఆహా. అరే, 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 అరే. అరే, అరే. బాబు చూసుకో. ఆహా, అరే. ఏకా. అరే, అరే. వసవా! సమయము లేదు మిత్రమా, శరణమా నీ అవశ్యనగల పాశమై. ఏకా. అరే, అరే, అరే. లేత సరుకు నాయనా, మామూలు జోరు కాదు ఇది. ఓకే, దయచేసి డ్రాలో నాలుగో జత అయినటువంటి సదనపల్లె పరశురామ గారి జత పరిలో ఉన్నారు. డ్రాలో ఐదో జత మన్నాపుర సిద్ధనగారి సిద్ధబచ్చల, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. సిద్ధబచ్చల అన్నగారు, డ్రాలో ఐదో జత అయినటువంటి మన్నాపుర సిద్ధన్న గారు. ఆహా, ఏక, అరే, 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 అరే. నీ అవ్వ కేవలం 50 అడుగులు దాటితే గట్టిగా కొట్టచ్చు, 100 అడుగులు. ఆహా, అరే, అరే, అరే.
ఆహా! ఆ! ఏక! అరే! ఆహా! బసవా! సమయము లేదు మిత్రమా, శరణారణం. ఆహా! అరే! మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. మీకు ఆఖరి రెండే రెండు నిమిషాలు. దయచేసి సదనపల్లె పరశురాము గారు, దయచేసి మీ జత సిద్ధంగా ఉండాల్సిన కోరుచున్నాం. అన్న భీమన్ గారు, ఆ జత అడ్వాన్స్ గా ఉండాలి. ఆహా!
అవస్థ నేర్చులేరు ఆ ఫోన్లలో ఆరాలి ఏమన్నారు ఆడ తోపు మనుషులు అంతా. తిరుగుతావు.
ఏకా! ఆహా! అరే అరే!
అయితే మన
మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆహా! దయచేసి సిద్ధమర్చలన మన్నాపురం సిద్ధన గారు, మీ జత కనిపించట్లేదు. అన్న భీమన్న గారు, ఏం జత వస్తుందా? కనిపించట్లేదు ఆ జత. సమయం దగ్గర పడుతుంది. భీమన్న గారు, ఆ జత కనిపించాల. ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు.
లోపల మేకపోతే మధ్యన ఫోన్ ఫోన్ చేస్తాడు.
20 సెకండ్లు.
ఇచ్చారా?
10 సెకండ్లు. 5, 4, 3, 2.